మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగండి, స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. ఆ, లేకపోతే వాట్సాప్ కాల్ చేయండి, బెస్ట్ అండి వాట్సాప్ కాల్. ఎందుకంటే టవర్ సరిగ్గా రావట్లేదండి. సో వాట్సాప్ కాల్ చేస్తే మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir, shop timings ఒకసారి sir.
shop Timing morning eleven నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు అండి. సండే మాత్రం ఆ, ఈ సండే లెవెన్ టు టూ వరకు అండి. ఇక్కడ రాకన్నా కాల్ చేసి రండి, బెస్ట్.
ఓకే, ఎప్పుడైనా రావాలంటే కాల్ చేసి రావడం బెస్ట్.
ఇంకోటి ఏంటంటే మేడం, ఆన్లైన్ షా కాలింగ్స్ మాత్రం ఈవినింగ్ ఐదింటి వరకు పెట్టుకున్నాం మేడం. ఎందుకంటే ఈ చాలా మంది రాత్రి నైన్ టెన్ లెవెన్ ఇష్టం వచ్చిన టైంలో చేస్తాం మేడం. అది మాకు అసలు కన్వీనియంట్ గా ఉండట్లా. మేము ఫోన్ చేసే టైంలో ఫోన్ చేస్తే ten o'clock eleven o'clock అది అసలు టైం వాల్యూ లేదండి.
ఓకే.
సో మేము ఒకటే అనుకున్నాం మేడం, మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అండి ఆన్లైన్ కాల్స్.
ఆన్లైన్.
తర్వాత మేము రెస్పాన్స్ ఇవ్వమండి ఎవరికైనా సరే. ఎందుకంటే మేము కొరియర్ ప్యాకింగ్ ఇవన్నిటికి టైం కుదరట్లా.
ఓకే. అవును.
మనీ రాసుకోవాలి చేసుకోవాలంటే కొద్దిగా ప్రాబ్లంగా ఉంటుంది మాకు కూడా.
అవును. ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి డిజైనర్ డిజిటల్ శారీస్ చూపిస్తాం మేడం మీకు. కలర్స్ వస్తాయి మేడం, చూపిస్తాను ఓపెన్ చేసి.
ఓకే.
ప్యూర్ డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం శారీ అంతా.
ఓకే, డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం.
ఇది చూడండి, thread work have a close look madam, thread work వస్తుంది.
అవును. అవును సార్, కనిపిస్తుంది. ఓకే.
ప్యూర్ డిజిటల్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయి మేడం, పెద్దగా ఉండి ఈ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ రేట్ వచ్చి ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మేడం. అయితే మనకేమో ఓన్లీ ఒక్క సెట్ ఆఫర్లు వచ్చింది మేడం, సింగిల్ సెట్. ఇది ఫోటో ఇలా వస్తుంది మేడం.
ఓకే.
వీటిలో మనకి సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారు చూడండి, క్యాటలాగ్ వైజ్ గా. ఏ శారీ ఫోటో చూసుకోండి, ఆ శారీ అదే వస్తుంది సేమ్ యాజ్ it is గా.
ఇట్లా వస్తాయి.
ఇదిగోండి చూడండి, క్లీన్ గా ఒక్కొక్క ఒక్కొక్క శారీస్ చూపిస్తాను.
టోటల్ గా సిక్స్ కలర్స్.
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి నాలుగు వందల యాభై రూపాయలు అండి.
Four fifty rupees only.
Only four fifty pure digital saris అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ డిజైనర్ క్రేప్ అండి. క్రేప్ మీద వచ్చి మగ్గం బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది క్రేప్ శారీ అండి, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ అండి, ఓన్లీ ఫార్టీ గ్రామ్స్. ఈ శారీ మొత్తం ఇలా స్టోన్స్ వస్తాయి మేడం.
ఓకే.
స్టోన్స్ వచ్చి మంచి మగ్గం బ్లౌజ్ అండి. ఒక్కసారి ఓపెన్ చేద్దాం
బాగుంది సార్. అది హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్ వస్తుంది. ఇట్లా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో,
ఓకే,
చాలా క్లాసిక్ వర్క్ అండి. చూడండి మొత్తం అవి క్లోజ్ లుక్ మేడం.
బాగుంది సార్.
ఇవన్నీ ఏడు యాభై నుంచి ఎనిమిది వందల ఆ రేంజ్ క్వాలిటీ అంటే క్వాలిటీ చీర పెద్దగా ఉంటాయి మేడం, చిన్నగా రావు. అట్లాంటిది మనం ఇప్పుడు సింగిల్ సెట్స్ ఆఫర్స్ ఇస్తామండి. ఓన్లీ సింగిల్ సెట్ ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Okay, five fifty rupees only. Okay,
ఇవన్నీ కలర్స్ చూపిస్తాను చూడండి.
వీటిలో కలర్స్ అండి. శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే హెవీ వర్క్, మగ్గం వర్క్ వస్తుంది. Five fifty rupees only single sari. ఇవి కలర్స్. నెక్స్ట్ కలర్. కలర్స్ అయితే మీకు చాలా కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కలర్స్. ఇంకొక కలర్, ఇది ఒక కలర్ ఉంది.
ఇవి ఏంటంటే యాక్చువల్గా ఇప్పటి వరకు ఐదు యాభై ఎనిమిది మేము సెట్ సెట్ అమ్మాం. బట్ ఇప్పుడు సింగిల్ శారీ కూడా ఇదే రేటుకి ఇస్తాం మేడం. ఎందుకంటే మన దగ్గర ఫైనల్ సెట్ ఉంది, ఒక్క సెట్ ఉందని ఆ కస్టమర్స్ కి ఇంకా మంచి సౌకర్యం అండి.
ఓకే
ఇప్పుడు దానికోసం ఈ రేట్కి ఇస్తా ఉన్నాం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం five fifty madam.
okay. Next collection ఏంటి సార్?
ప్యూర్ డోలా లెహంగా సెట్స్ అండి. దీనిలో జిమ్మిచ్చు, డోలా అన్ని మిక్సింగ్ వస్తాయండి.
ఓకే.
ఓడి చాలా హైలైట్ గా వస్తుందండి.
డిజైన్ బాగుందండి. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి స్టోన్ వర్క్ తో డిజైన్ వస్తుంది. అండ్ దుపట్టా
ఇది దుపట్టా మేడం.
ఓణి వస్తుంది ఇది.
ఇవన్నీ eleven hundred twelve hundred ఆ రేంజ్ క్వాలిటీ అండి.
okay.
క్వాలిటీ చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ మేడం. వీటిలో మన దగ్గర టూ కలర్స్ వచ్చినాయండి. ఇంకో డిజైన్ వచ్చిందండి ఇది.
ఇదో డిజైన్ ఇలా వస్తుంది. మనకి పిక్ లో ఉంది చూడండి, ఇలా వస్తుంది.
ఇట్లా ఇంకా డిజైన్స్ ఇలా వస్తాయి మేడం. ఇవి స్టోన్ వర్క్స్ రావండి. ఏవైనా తీసుకోవచ్చు మేడం.
నార్మల్ వస్తుంది.
కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Six ninety nine rupees.
ఒక్కసారి ఈ డిజైన్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మీరు ఇప్పుడు స్టోన్ వర్క్ చూసారుగా.
అవును.
ఇవి స్టోన్ వర్క్ లేకుండా ప్రింట్ అండి, కాకపోతే డిజైనర్ ప్రింట్,
ఓకే. ఇలా డిజైన్ వస్తుంది ఇది.
designer print
okay, ఇట్లా ఉంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది ఓడ్ని. సో ఈ డిజైన్ లో Three colours అండి, one two three four colours వచ్చినాయి ఈ డిజైన్ టూ.
Six ninety nine.
ఇంకోటి మన దగ్గర లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ లో జిమ్మి చూ కూడా వచ్చినాయండి శారీస్, లెహంగాస్ అండి.
జిమ్మిచూలోనా? ఓకే.
హ్మ్.
దీనికి కట్ వర్క్ ఓడిని వచ్చిందండి.
ఓకే.
ఇవి కూడా మనకి ఈ రేంజ్ వచ్చిందండి సిక్స్ నైన్టీ నైన్లో.
హ్మ్.
వీటిలో ఫోర్ కలర్స్ వచ్చినాయండి.
హుహు.
ఇది వచ్చి సెకండ్ కలర్, సేమ్ ప్రైస్కి ఇస్తామండి.
ఇవి కూడా సేమ్ ప్రైజే సిక్స్ నైన్.
ఇవన్నీ మనకి ఆఫర్లు వచ్చినాయి.
ఓకే. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్ అండి.
హ్మ్. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
డిజైనర్ పట్టు శారీస్ మేడం,
హుహు. ఓకే. సిల్వర్ వీవింగ్ వస్తుంది శారీకి అయితే, స్కై బ్లూ కలర్ అండి.
చాలా క్లాసిక్ ఐటమ్ అండి. పక్కన లాగు
హ్మ్. ఓకే.
ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి మేడం.
హ్మ్.
బ్లౌజ్ అది వస్తుంది మేడం. బ్లౌజ్
హ్మ్.
ఇవన్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల Quality madam.
ఓకే. ఇది బ్లౌజ్. హ్మ్.
ఇప్పుడు దీనిలో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ వస్తాయి మేడం.
హుహు.
ఇప్పుడు ఇచ్చే మనం స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు అండి.
అవునా? Okay. Four fifty rupees only అండి.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
ఓకే. హుహు. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. Only four fifty rupees. Okay. Single అయినా ఉంటుందా సార్ కొరియర్?
సింగిల్ అయినా ఇస్తాం మేడం.
కొరియర్ చార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు.
దయచేసి మాది ఒక్కటే సిస్టమ్ అండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలా మంది మూడు చీరలు అంటే యాభై రూపాయలు డెబ్బై రూపాయలు, మాది ఒక్కటే సిస్టమ్ అండి.
హ్మ్.
మీ ఇష్టం ఉంటేనే ఆర్డర్ ఇవ్వండి. డెబ్బై రూపాయలు ఒక చీర కోసం, two saris hundred, three saris one twenty, four saris నూట ఇరవై, నూట నలభై, దాని తక్కువ మాకు అవుదండి.
హ్మ్.
దయచేసి మీకు అప్పుడు ఓకే అంటేనే ఆర్డర్ ఇవ్వండి. మాకు టైం దానిలో చాలా విలువండి. ముందేమో సెలెక్షన్ చేస్తారు, తర్వాత చాలా మంది ఏమో కొరియర్ ఛార్జ్ ఇంతే అండి అంటే వెయిట్ బట్టి వస్తుంది.
హ్మ్.
మీకు కావాలంటే మేము స్లిప్ కూడా పెడతాం, మీకు ఎంత ఖర్చు అయిందో, కొరియర్ ఎంత అయిందో, అవన్నీ ఖర్చు అయిన తర్వాత ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ముందర మీరు డిస్కషన్ పెడితే మాకు ఆర్డర్ మాత్రం దీంట్లో అవుదండి. మేము మాత్రం మా రూల్స్ ప్రకారం నడిస్తే మీ ఆర్డర్ ఇవ్వండి దయచేసి.
ఓకే. ఓకే.
అది మా సిస్టమ్ అంతే, మీకు ఎంత అవుతుంది అంతే చూపిస్తాం మేడం.
హ్మ్. నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి క్వాలిటీ ఇక్కత్ శారీ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి.
హుహు. ఓకే. హ్మ్. బార్డర్ చాలా బాగుందండి. మల్టీ కలర్ వచ్చింది. ఇట్లా వస్తుంది బాక్స్ డిజైన్ లో.
బాక్స్ డిజైన్స్ వీటిలో మన దగ్గర కలర్స్ కూడా వస్తాయండి. ఇట్లా
ఓకే.
ఏ శారీ కలర్ అలా వస్తుందండి, సేమ్ యాజ్ it is గా.
హుహు.
ఫొటోస్ చూసుకోవడం.
హ్మ్.
మనకి ఫొటోస్ చూడండి, ఆ ఫొటోస్ లో ఉన్నట్టే ఉంటుంది సారీ.
ఇవి మనం ఆరు యాభై ఏడు వందల రూపాయల ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పుడు మనకి మిక్స్ బేల్ వచ్చిందండి ఇవన్నీ.
ఎంత సార్ ఇప్పుడు?
మరి ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Three ninety nine rupees only. Okay, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి.
చూడండి, దీంట్లో ఇంకో డిజైన్ అండి,
Three ninety nine rupees.
second design అండి. పళ్ళు శారీలా బార్డర్ వస్తుంది.
ఓకే,
వీటిలో ఇంకో కలర్ కూడా వస్తుంది చూడండి.
lavender shade.
So ఇవన్నీ అండి క్వాలిటీ ప్రీమియం క్వాలిటీస్ అండి. దానివల్ల మనం ఈ రేట్కి ఇస్తాము three ninety nine. Fresh up quality అండి కంప్లీట్గా.
Okay,
ఇంకో డిజైన్ వచ్చిందండి,
next collection sir.
Designer shaded sari అండి. బ్లౌజ్ work వస్తుంది మేడం.
Okay,
అట్లా మన దగ్గర రకరకాల డిజైనర్ బ్లౌజెస్ వస్తాయి మేడం. చూడండి, దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది. ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ అండి, మంచి క్వాలిటీ వచ్చి అన్ని డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే
ఆర్గెంజా శారీ ఏమైనా తీసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం.
ఓకే, సింగిల్ శారీ వచ్చేసి only two fifty rupees.
Two fifty. Butterfly design,
వీటిలో ఇంకా కలర్స్ అట్లా ఏమి ఉండవు కదా సార్?
కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. సింగిల్ సింగిల్స్ వస్తాయి కాకపోతే.
అదే సింగిల్స్.
అసలు నేను అనవసరంగా లక్ష్మీ భరోసా మీద అన్ని టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్స్ అండి.
ఓకే, ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Limited stock. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క fabric.
Plain sari వచ్చి designer blouse.
Okay, light colour work వస్తుంది ఇలాగా.
సో శాంపుల్కి వేస్ అనమాట మీకు. మన దగ్గర ఒక ఐదు ఆరు వందల డిజైన్స్ వస్తాయి మొత్తం మీద.
ఓకే,
దీనికోసం మీరు బెటర్ ఏంటంటే షాప్ విజిట్ చేయండి. ఆ పైన తీ, ఆ పైన కట్టదు. చూడండి ఇంకో డిజైన్ వచ్చింది. ఆ గ్రీన్ తీ. చూడండి లంగావోణి స్టైల్ వస్తుందండి.
డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట మన దగ్గర. ఏవైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ పట్టు శారీస్ మేడం, మంచి క్వాలిటీ కంచి పట్టు మేడం.
ఓకే, మంచి షైనింగ్ ఉంది సార్ శారీ. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుందండి. ఇది పళ్ళు.
వీటిలో మనకి చాలా మైనర్ మిస్టేక్స్ రావచ్చు మేడం. అంటే మైనర్ అంటే లైట్ కి ఏమైనా వీవింగ్ లైట్ పోకు మీరు కనిపెట్టలేరు మేడం, అంత గ్యారంటీగా ఇస్తాము, మీరు అస్సలు కనిపెట్టలేరు.
ఓకే ఓకే, బిగ్ బార్డర్ వచ్చిందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం మంచి షైనింగ్ ఉంది.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వస్తుందా? ఓకే, అటు సైడ్ బ్లౌజ్ వస్తుంది.
అసలు మీరు డ్యామేజ్ అనేది అసలు మీరు కనిపెట్టలేరండి, అంత గ్యారంటీగా ఇస్తాం మేడం.
ఓకే,
మన దగ్గర ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం.
ఎంత సార్?
ఇవన్నీ మనం ఇదివరకు పద్నాలుగు పదిహేను వందలు అమ్మిన ఐటమ్, చాలా లైట్ వీవింగ్. అంటే మీరు అసలు నేను చెప్తున్నా మైనర్ అంటే మైనర్, అలాంటి శారీస్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ అండ్ స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి.
Eight ninety nine rupees only. Okay,
ఇదిగోండి, దీనిలో కొల్లం పట్టు కూడా వచ్చాడండి స్పెషల్గా. ఒక్క హండ్రెడ్ శారీస్ వరకు రెడీగా ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే,
ఇది చూడండి, దీంట్లో చూడండి లైట్గా దారం వచ్చింది చూడండి.
అవునవును, ఇట్లా.
చాలా మైనర్ అండి, అసలు మీరు నేను చెప్తున్నాను కదా చాలా మైనర్ అండి.
ఓకే,
అసలు మీకు ఏ మాత్రం దీనిలో ప్రాబ్లం రాదండి. సిల్వర్ ఇచ్చాడండి,
ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్, డిజైన్స్, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ లైన్ చేస్తామండి. కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి. రోజు వచ్చే ఆఫర్స్ కాదండి, చాలా మినిమం కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఓకే, ఎయిట్ నైంటీ నైన్ కాదు, ఎయిట్ ఫిఫ్టీ రూపీసేనండి.
హండ్రెడ్ శారీస్ వరకు ఇప్పుడు రెడీగా ఉంటాయండి మన దగ్గర. చాలా బాగుంటుంది
కలర్ చూడండి, కొత్తగా ఉంది, డిఫరెంట్ కలర్. ఇది లైట్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
చూడండి. శారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. అసలు మీరే చెప్తారు ఇంత తక్కువలో అసలు డ్యామేజ్ కూడా ఇంక కనపడట్లా చూడండి.
Okay, green green and orange colour
రెండు వేలు చీరండి ఇది యాక్చువల్ రేట్.
ఓకే
అసలు మీ డ్యామేజ్ మీరు కనపడితే మేము వదిలేస్తామండి శారీ కూడా, అంత గ్యారంటీగా ఈ శారీని.
ఓకే,
అట్లాంటి మనకి ఈ రేట్కి వచ్చిందండి ఎయిట్ ఫిఫ్టీ అండి కేవలం.
చాలా సూక్ష్మ రూపాలండి, చాలా అంటే చాలా సూక్ష్మ రూపాలు వచ్చింది.
ఓకే.
ఇలాంటి శారీస్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో. చాలా అంటే చాలా డిజైన్స్ ఇస్తాను.
ఓకే, కేవలం eight fifty rupees.
Eight fifty rupees only madam.